నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మద్రాస్ హైకోర్టులో ఒక వారం రోజుల్లో రిటైర్ అవబోతున్న ప్రభుత్వ ఉద్యోగి యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఫైల్ చేశాడు. ఆయన చేసిన తప్పేంటంటే ఆయన అందరినీ క్రిటిసైజ్ చేయడం మొదలెట్టాడు. ఇట్లా క్రిటిసైజ్ చేస్తే ఆయన మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు పోలీసు వాళ్ళు. ఈ క్రిమినల్ కేసుని ఆధారంగా ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆయన రెండు మూడు రోజుల లోపల, నాలుగు రోజుల లోపల, వారం రోజుల లోపల రిటైర్ అవబోతున్నాడు. ఈ టైంలో ఆయన అరెస్ట్ చేస్తే ఆయనకి రావాల్సిన అన్ని డబ్బులు ఆగిపోతాయి కాబట్టి ఆయన యాంటిసిపేటరీ బెయిల్ మద్రాసులో ఫైల్ చేశాడు. నేను అతి తొందరగా రిటైర్ అవబోతున్నాను, రిటైర్ అయ్యే టైంలో నన్ను అరెస్ట్ చేస్తే నాకు రావాల్సిన డబ్బులన్నీ ఆగిపోతాయి కాబట్టి నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి అంటే ఇది మద్రాస్ high court single judge justice R N Manjula ఇరుపక్షాల వాదనలు విని కరెక్టే, ఇతను ఫ్యాగెండ్లో ఉన్నాడు, ఈ టైంలో నేను అతను ఇతన్ని అరెస్ట్ చేస్తే రావాల్సిన బాకీలన్నీ ఇట్లా ఉండిపోతాయి, ఇంకా రావడం కష్టం అని చెప్పేసి యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది. నా ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఇట్లాంటి ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అవబోతున్న వాళ్ళు ఇట్లా అతిగా ప్రవర్తిస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి, క్రిమినల్ కేసులు ఫేస్ చేయవలసి వస్తుంది. ఇందులో అదృష్టంగా ఇతనికి యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేశారు. ఒకవేళ యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేయకుండా అరెస్ట్ చేస్తే ఇతని లైఫ్ ఏంటి, రావాల్సిన బాకీలన్నీ ఆగిపోతాయి, ఈ క్రిమినల్ కేసు తేలేదాకా ఈయనకి డబ్బులు రావు. కాబట్టి దయచేసి ప్రభుత్వ ఉద్యోగాలు పనిచేస్తున్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు జాగ్రత్తగా వహించాలి. రిటైర్ అవుతున్న వాళ్ళు మరీ కూడా ఏమి చేయకుండా జాగ్రత్తగా తమ డ్యూటీ తమ చేస్తే ఏ కొట్లాట్లు ఉండవు, ఏ మనస్పర్ధలు ఉండవు, ఎవరు క్రిమినల్ కేసులు పెట్టరు, ఇట్లా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉండవు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.